ఒకప్పుడు చాప కింద నీరులా సాగేదని చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు చాప కింద నీరులాగా కాదు, బహిరంగంగానే సాగిపోతుంది. కాకపోతే ఎవరూ గుర్తుపట్టని విధంగా హిందూ ధర్మంపై దాడి జరుగుతుంది. లవ్ జిహాద్, తుక్కు జిహాద్ లాగా హిందూ జిహాద్ అని పెట్టుకున్నారేమో మరి. ఈ మధ్య ఎక్కడ చూసినా అక్రమంగా హిందూ ధర్మం పేరు పెట్టుకుని వెలిసిన ముస్లింలే కనిపిస్తున్నారు. నిత్యం దేశంలో ఎక్కడో ఒక చోట వెలుగులోకి వస్తూనే ఉన్నాయి ఇలాంటి ఘటనలు. పుట్టులో దాగి ఉన్న పాముల్లా బయటపడుతూనే ఉన్నారు. తాజాగా కర్ణాటకలో నిజలింగ స్వామి అబద్ధాలు వెలుగులోకి వచ్చాయి. ఇంతకీ ఎవరి నిజలింగ స్వామి? ఆయన్ను ఎవరు తీసుకొచ్చారు? చొరబాటుకు ఏదో నమూనా అయిందా?
వెలుగులోకి నిజలింగ స్వామీజీ మోసాలు. బసవదీక్ష స్వీకరించిన ఇస్లాంపై మమకారం. ధర్మంపై దాడి చేస్తోన్న ఇస్లాం మతస్థులు. కర్ణాటకలోని చామరాజనగర్ జిల్లా గుండ్లుపేట మఠాధిపతిగా వ్యవహరించిన నిజలింగస్వామి అలియాస్ మహమ్మద్ నిస్సార్ గురించి కలకలం రేపే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. గుండ్లుపేట తాలూకా చౌడహళ్లి గ్రామంలోని గురు మల్లేశ్వర విరక్త మఠం మఠాధిపతిగా నిజలింగస్వామీజీ వ్యవహరించారు. ఆయన ముస్లిం మతస్థుడని తెలియడంతో గ్రామస్తులు మఠం నుంచి బహిష్కరించారు. యాదగిరి జిల్లా షహపుర తాలూకాకు చెందిన ఆయన పూర్వనామం మహమ్మద్ నిసార్. బాల్యంలోనే సన్యాసం స్వీకరించారు. బసవಣ್ణ వచనాలు, మానవతా బోధనలు చేసేవారు. ఆయన 17 సంవత్సరాల వయసులో తన గత జీవితాన్ని విడిచిపెట్టి బసవ దీక్ష తీసుకున్నాడు. బసవ కళ్యాణలో బసవ మహాముని బసవ ప్రభు స్వామీజీ నుంచి లింగ దీక్ష పొందారు. 2020 ఆగస్టు 15న బసవలింగ స్వామీజీగా మారారు. అక్కడ నిజలింగస్వామి కేవలం 6 వారాల పాటు అధిపతిగా పనిచేశారు. కానీ అతని పాత గుర్తింపు అకస్మాత్తుగా వెలుగులోకి రావడం, అందులో అతని పేరు మొహమ్మద్ నిసార్గా ఉండడం కలకలం రేపింది. అతడి మూలం ఇస్లాం మతం కావడంతో భక్తుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అక్కడి ఉద్యోగి ఒకరు అతని పాత మొబైల్ ఫోన్ను అప్పుగా తీసుకున్నప్పుడు అతని గత జీవితం నుండి చిత్రాలు కనిపించడంతో వివాదం ప్రారంభమైంది. నిస్సార్ తలపై టోపీ ధరించి బీర్ బాటిల్ పట్టుకున్నట్లుగా చూపించే ఫోటోలతో పాటు ఫోన్కు జత చేసిన ఆధార్ కార్డులో అతని జన్మనామం, ముస్లిం గుర్తింపు స్పష్టంగా ఉన్నాయి. అయితే మఠాధిపతిగా ఉంటూనే ఆయన ముస్లింలు ధరించే టోపీలను ఆన్లైన్లో కొనుగోలు చేసినట్లు గ్రామస్తులు గుర్తించారు. స్వామీజీగా ఉంటూనే మద్యం సేవించేవారని, మాంసాహారాన్ని భుజించేవారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అతని నిజమైన ఉద్దేశాలను, హిందూ ప్రదేశాల్లో పెరుగుతోన్న మతపరమైన చొరబాటును ప్రశ్నిస్తున్నారు. వెంటనే గ్రామం అంతటా మఠం భక్తులతో ఈ వార్త వ్యాపించింది. మతపరమైన సామాజిక చట్టబద్ధతను పొందడానికి సాధువు ఉద్దేశపూర్వకంగా తన గుర్తింపును దాచిపెట్టాడని చాలామంది ఆరోపించడంతో ద్రోహమనే భావన విస్తృతంగా వ్యాపించింది. ఈ సమాచారం బయటపడిందనే వాస్తవం మఠాలలోని ప్రక్రియలను పరిశీలించడం, హిందూ మత సంస్థలు అటువంటి మోసాలకు గురయ్యే అవకాశం పెరగడం గురించి ఆందోళనలను లేవనెత్తుతోంది. భక్తులు రెండు వర్గాలుగా విడిపోయి అతనిపై ఆగ్రహ జ్వాలలు కురిపించారు. దీంతో ఆయన పీఠాన్ని వదిలి వెళ్లిపోయారు. ఆధ్యాత్మిక పరివర్తన ముసుగులో పవిత్ర హిందూ సంస్థల్లోకి చొరబడ్డానికి మత మార్పిడులను ఎలా ఆయుధంగా ఉపయోగిస్తున్నారనే దానిపై ఈ ఉదంతం మరోసారి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. అతను స్వయంగా చెప్పిన ప్రకారం బీదర్లోని బసవ కళ్యాణ్లోని మరొక లింగాయత్ మఠానికి సంబంధించిన ఒక గురువు తన పేరును ప్రతిపాదించాడు. తన ముస్లిం గుర్తింపును దాచిపెట్టి మతపరమైన సేవపై దృష్టి పెట్టమని శ్రేయోభిలాషులు తనకు సలహా ఇచ్చారని ఆయన తెలిపాడు. ఇది తన గతాన్ని దాచడానికి ఉద్దేశపూర్వక ప్రయత్నాన్ని వెల్లడి చేయడమే కాకుండా హిందూ ఆధ్యాత్మిక పర్యావరణ వ్యవస్థల్లోకి చొచ్చుకుపోయి దోపిడీ చేయడానికి మత మార్పిడులను ఒక సాధనంగా ఎలా ఉపయోగించవచ్చో కూడా బహిర్గతం చేస్తోంది. ఇంకా బాధ కలిగించే విషయం ఏమిటంటే, మఠం నిర్మించిన భూమిని ఒక ఎన్ఆర్ఐ దాత మహదేవ్ ప్రసాద్ బహుశా మంచి విశ్వాసంతో మఠం లింగాయత్ భక్తుల ఆధ్యాత్మిక ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని నమ్మి విరాళంగా ఇచ్చారు. అయితే హిందూ ధార్మిక సంప్రదాయాలకు పూర్తిగా కట్టుబడి ఉండని పూర్తిగా భిన్నమైన మతపరమైన నేపథ్యం ఉన్న వ్యక్తి జాగ్రత్తగా ముసుగులో ప్రవేశించడానికి ఇది ఆధారమైంది. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన మాత్రమే కాదు. 2020లో మాజీ ఆటో రిక్షా డ్రైవర్ అయిన దివాన్ షరీఫ్ రహీం సాబ్ ముల్లా కూడా దీక్ష స్వీకరించి మరొక లింగాయత్ మఠానికి అధిపతిగా నియమితులయ్యాడు. 300 సంవత్సరాల్లో అలా చేసిన నాలుగో ముస్లిం మూలం వ్యక్తని అప్పట్లో తేలింది. వామపక్ష ఉదారవాద మీడియా తరచుగా ఇటువంటి సంఘటనలను మత సామరస్యానికి చిహ్నాలుగా అభివర్ణిస్తున్నప్పటికీ హిందూ సమాజం ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మార్పిడులు నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణాలా, లేక హిందూ సంస్థలను ప్రభావితం చేయడానికి, దోపిడీ చేయడానికి లేదా అస్థిరపరచడానికి ఉద్దేశించిన వ్యూహాత్మక యుక్తుల? అటువంటి పరివర్తనలను పరిశీలించడానికి ఎటువంటి చట్టపరమైన లేదా సంస్థాగత చట్టాలు లేనందున హిందూ మఠాలు, దేవాలయాలు మతపరమైన చేరిక కింద ముసుగు వేసుకుంటున్న ఇటువంటి వ్యూహాలకు ఎక్కువగా బలైపో హిందూ సంస్థలు విధ్వంసక ముప్పును ఎదుర్కోవాలి. నిజలింగస్వామి కేసు, మొహమ్మద్ నిస్సార్ భారతదేశం అంతటా హిందూ మత సంస్థలు, ఆధ్యాత్మిక నాయకులు, భక్తులకు మేల్కొలుపు పిలుపుగా పనిచేయాలి. హిందూ మతం ఎల్లప్పుడూ నిజాయితీపరులైన అన్వేషకులను స్వాగతించినప్పటికీ మత మార్పిడుల ముసుగులో మోసపూరిత వ్యూహాలకు అది గుడ్డిగా ఉండకూడదు. ఇది ఒకరి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని తిరస్కరించడం గురించి కాదు, పవిత్ర స్థలాల దోపిడీని నిరోధించడం, తప్పుడు సాకుల కింద ధార్మిక సంస్థల్లో చొరబడకుండా చూసుకోవడం గురించి. ఈ సంఘటన హిందూ గుర్తింపును కొందరు అధికారం, సంపద లేదా సామాజిక హోదాను పొందడానికి ఎలా దుర్వినియోగం చేస్తున్నారో బహిర్గతం చేస్తోంది. అదే సమయంలో అటువంటి పాత్రలు కోరుకునే సాంస్కృతిక, ఆధ్యాత్మిక, నైతిక బాధ్యతలను పూర్తిగా దాటవేస్తుంది. ఈ ధోరణిని అదుపు చేయకపోతే శతాబ్దాల నాటి సాంప్రదాయాలు, విశ్వాస ఆధారిత సంస్థలకు కోలుకోలేని నష్టం జరగదు. ఇలాంటి రహస్యాలను దాచిపెట్టి దార్శనికులు ఎంతమంది ఉన్నారు? ఇలాంటి మోసానికి ఇంకా ఎంతమంది మఠాలు గురవుతున్నాయి? ఇది కేవలం ఒక పెద్ద ఎజెండాకు నాంది కాదా? విశ్వాసం నుండి కాకుండా విధ్వంసం కోసం ప్రశ్నించాలనుకునే వారి నుండి అప్రమత్తత, సంస్కరణ, ధార్మిక స్థలాల రక్షణ కోసం ఇది సమయం.